నమస్తే, K twenty four news. సిరిసిల్ల వేములవాడ municipal ఎన్నికల కౌంటింగ్కు పకడ్బందీ ఏర్పాట్లు పూర్తి అయ్యాయని ఇన్ఛార్జ్ కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్ తెలిపారు. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు సినారే కళామందిర్లో కౌంటింగ్ ప్రారంభం కానుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపు జరుగుతాయి. ఒక్కో వార్డుకు ఒక టేబుల్ ఏర్పాటు చేయగా, ప్రతి టేబుల్ వద్ద సూపర్వైజర్, ఇద్దరు అసిస్టెంట్లను నియమించారు. సిరిసిల్లలో ముప్పై తొమ్మిది మంది సూపర్వైజర్లు, డెబ్బై ఎనిమిది మంది అసిస్టెంట్లు, వేములవాడలో ఇరవై ఎనిమిది మంది సూపర్వైజర్లు, యాభై ఆరు మంది అసిస్టెంట్లు విధుల్లో ఉంటారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు పూర్తి పారదర్శకంగా కౌంటింగ్ నిర్వహిస్తామని అధికారులు స్పష్టం చేశారు.
నమస్కారం. నిన్న వేములవాడ మరియు సిరిసిల్ల మున్సిపాలిటీలో మొత్తం ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా జరిగింది. రేపు, that is పదమూడు డేట్కి ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభిస్తాము. కౌంటింగ్ కొరకు సిరిసిల్ల మున్సిపాలిటీలో ఇదే లొకేషన్ సినారి కళామందిర్కి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా వచ్చిన గైడ్లైన్ ప్రకారం అన్ని ఏర్పాట్లు చేశాము. ఇక్కడికి ఎస్పీతో పాటు మాకి కూడా రెండు మూడు సారి జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. ఇక్కడే స్ట్రాంగ్ రూమ్ కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా ఆర్మ్డ్ పర్సనల్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నాము. కౌంటింగ్ హాల్లో ప్రతి ఒక్క వార్డుకి ఒక టేబుల్ ఉంటుంది. ప్రతి ఒక్క టేబుల్కి ఒక ఒక కౌంటింగ్ సూపర్వైజర్, రెండు ఇద్దరం కౌంటింగ్ అసిస్టెంట్స్కి అపాయింట్ చేయడం జరిగింది. సో ఇన్ టోటల్ మన సిరిసిల్ల మున్సిపాలిటీలో thirty nine counting supervisors, seventy eight counting అసిస్టెంట్లకి appoint చేయడం జరిగింది. దీంతో పాటు returning officers, assistant returning officers and ఇంకా కొన్ని గ్యాజెటెడ్ ఆఫీసర్స్కి కూడా సూపర్విజన్ కొరకు అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకి రెండుసారి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ వాళ్ళకి మాక్ ట్రయల్ మరియు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్యాండిడేట్ ద్వారా వాళ్ళకి ఒక్కొక్క టేబుల్కి కౌంటింగ్ ఏజెంట్స్ కూడా అపాయింట్ చేస్తున్నాము. వాళ్ళకి కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. వాళ్ళు కూడా మొత్తం కౌంటింగ్ ప్రక్రియ చూడగలుగుతారు. వాళ్ళు సాటిస్ఫాక్షన్తోనే మొత్తం ప్రక్రియ జరుగుతుంది. ఈ మొత్తం ప్రాసెస్లో మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా అపాయింట్ చేసిన అబ్జర్వర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ప్రెజెన్స్లో మరియు స్థానిక ఆర్డీఓ మరియు అసిస్టెంట్ డిఈఏ మున్సిపల్ కమిషనర్ ప్రెజెన్స్లో మొత్తం కౌంటింగ్ జరుగుతుంది. మేము, మాతో పాటు అడిషనల్ కలెక్టర్ కూడా బోత్ మున్సిపాలిటీలలో కౌంటింగ్ జరిగి జరుగుతున్న కౌంటింగ్కి కూడా పరిశీలన.